హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్స్ పెట్టండి. ఇదేంటంటే జీడిపప్పు చిక్కీలు అయితే చేస్తున్నాను అనమాట. దానికోసం జీడిపప్పు బెల్లం తీసుకున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నానండి, ఇంకా ఎలా వస్తుందో చూడాలి. అయితే ఇంకా బెల్లం ఉంది కదా, నేను కొంచెమే తీసుకున్నాను అనమాట. జీడిపప్పు వచ్చి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా తీసుకున్నాను. తర్వాత దాంట్లోకి వచ్చి బెల్లమేమో బెల్లం కూడా ఒక పావు కిలో తీసుకున్నానండి. ఇంకా దీన్ని లైట్గా ఇలా దంచేసి దీన్ని అయితే ఇంకా నీళ్ళల్లో అదే కొంచెం దీనికి ఏంటంటే వాటర్ కూడా నేనేమంటే కొంచెమే పోసుకున్నాను అనమాట. అంటే అంతకు ముందు అయితే కొలత ప్రకారం పోసుకునేవాళ్ళు, ఇప్పుడు కొంచెమే పోసుకున్నాను నేను. త్వరగా పాకం అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడ ఏంటంటే ఇదండి, నేను అది దంచేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత జీడిపప్పు ఉంటుంది కదా, దీన్ని అయితే నెయ్యిలో అయితే వేయించుకుందాంలే అని చెప్పని నెయ్యి అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇదిగో దాంట్లో ఏమో జీడిపప్పులు వేసుకొని దీన్ని అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొంచెం సిమ్లో పెట్టుకొని ఇంకా వీటిని అయితే బాగా నీట్గా అయితే వేయించుకుంటున్నాను. చిన్న చిన్న పలకలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి మేమే కదా తింటామని చెప్పని వాటిని ఇలాగే అలా ఎలా ఉందో జీడిపప్పు అలాగే వేసేస్తానండి. వాటిని మామూలుగా పలుకులు పలుకులుగా చేయొచ్చు కానీ ఇంకా అలాగే చేశాను అనమాట నేనైతే. అసలు ఎలా వస్తుందో చూడాలి, ఫస్ట్ టైం చేస్తున్నాను కదా. ఇంకా అయితే ఇక్కడ ఏంటంటే పాకం పట్టే దానిలోనే ఏదైనా ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఇంకా జీడిపప్పు అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత బెల్లం ఉంది కదండి, బెల్లం తీసుకొని ఇద్దరు ఇలాగ ఒక గిన్నెలో వేసుకున్నాను. ఆ తర్వాత దీంట్లో ఏంటంటే కొంచెమే ఆల్మోస్ట్ ఆల్ చెప్పాలంటే టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఇంకా టీ గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను అనమాట. ఇంకా దీంట్లో అంతకుమించి ఇంకెక్కువ పోయలేదండి. ఇంకా దీన్ని అయితే హైలో పెట్టేసుకున్నాను. ఇంకా హైలో పెట్టేసుకున్న తర్వాత ఆ బెల్లం మొత్తం కరిగేదాకా బాగా తిప్పాను. ఇంకా యాజ్ యూజువల్గా దీంట్లో కొంచెం అంత చెత్త ఉంటుంది కదా, ఇంకా అందువల్ల ఏంటంటే వడగట్టానండి దీన్ని. ఇంకా ఇదిగో ఇది తీసేసుకొని ఇంకా దీన్ని అయితే ఇలా వడగట్టాను. చూసారా చెత్త ఎలా వస్తుంది. ఇది వడగట్టకపోతే దాని అడుగునుండ మట్టి ఇంకా అవన్నీ ఉంటాయి కదా, మట్టి అనేది ఇంకా మనం చెప్పనవసరం లేదు కదా, పళ్ళకి ఇదిగా తగులుతుంది కదండి. ఇంకా అలా అనమాట. ఇంకా అయితే దీన్ని అయితే ఇంకా తీసి ఇంక పక్కనైతే పెట్టేశాను. ఇంకా మళ్ళా వచ్చి అదే గిన్నె దాని అడుగును కూడా ఏమన్నా చెత్త ఉంటుందేమో అని చెప్పని ఆ గిన్నెని మళ్ళా కడిగేసి ఇంకా అదే గిన్నెలో పెట్టాను. ఇంకా పాకం అయితే ఇలాగ వస్తూ ఉందండి. ఇంకా చూస్తున్నాను, పాకం ఏం లేదండి, నేను కొంచెం తీగ పాకం వచ్చేదాకా అనమాట అలా పెట్టుకున్నాను. ఫస్ట్ అదే చెక్ చేసుకుంటున్నాను వాటర్ పోసుకొని. ఇంకా పాకం అయితే రాలేదండి. ఇంకా చూసినా కానీ అంతకేం అనిపించలేదు పాకం అయితే. ఇంకా మళ్ళా ఇంకాసేపు మళ్ళీ అలాగే స్టవ్ మీద పెట్టేసాం. ఆ తర్వాత పాకం అయితే వచ్చినట్టు అనిపించింది. ఇంకా నేనేమో కొంచెం అయితే ఇలా వేసేసి ఫస్ట్ టైం అండి, ఇంకా అదే అనుకున్నాను, ఇంకా అరిసెలు కూడా చేయొచ్చు ఇలాగ పాకం, ఇలాగే పాకం కదండి.
వస్తుంది. ఇంకా చూసారా ఇలాగా ముద్దగా వచ్చింది కదా. ఇంకా అలా వచ్చిన తర్వాత ఇంకా నేనేమంటే ఇంక జీడిపప్పు ఉంటుంది కదా, ఆ జీడిపప్పు దాంట్లో వేసేసి కలిపేసి ఇంక ప్లేట్లో వేసేసుకోవడం. ఇది దీనికన్నా ముందు నేనేంటంటే ఇంకా ప్లేట్ తీసుకొని ఇలాగ నెయ్యి అయితే వేసేసానండి. నెయ్యి వేసేసి దాన్ని అయితే ఇలాగ స్ప్రెడ్ చేశానమాట. ఈ నెయ్యి వేసినందువల్ల ఏంటంటే ఇంకా అడుగున అది మనం తీసేటప్పుడు కూడా అడుగు అడుగు అడుగంటకుండా నీట్గా ఉంటుంది. ఇక నెయ్యి లేకపోతే నూనె కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే నెయ్యి ఉంది, అయిపోయింది. కొంచెం లాస్ట్లో ఉంటే ఇంకా నెయ్యి అయితే వేసాను. ఇద్దండి జీడిపప్పులు ఉన్నాయి కదా, వాటన్నిటిని ఇలా తీసుకొని ఇంక ఇదిగో ఇలాగైతే వేసాను. ఇంకా వాటిని బాగా తిప్పుకొని ఇంకా దాన్ని అయితే నేను ఇంకా ఆ ప్లేట్లో అయితే వేసేసుకుంటానండి. ప్లేట్లో వేసుకున్న తర్వాత కాసేపు ఫ్యాన్ కింద పెట్టేస్తే ఇంకా ఆరిపోతుంది కదా. మా పిల్లలైతే అడుగుతూ ఉన్నారు, నాకు తెలుసు నాకు పెద్దోడు తినడు అనేసి, ఇంకా అలాగే తినలేదనమాట. మా చిన్నాడు మాత్రం తిన్నాడండి. ఇదో దాంట్లో ఉన్నది మొత్తం ఇలాగ దీంట్లో అయితే పోసేసుకున్నాను. భలే వేడి మీద ఉందనమాట. వేడి మీద ఉన్నప్పుడే దీన్ని అంతా బాగా స్ప్రెడ్ చేసుకున్నామంటే ఇంకా గిన్నెలోది కూడా మొత్తం నీట్గా అయితే దీంట్లో వేసేసానండి. బాగా స్ప్రెడ్ చేసుకుంటే ఇంకా అదంతా ఇలా స్ప్రెడ్ అయిపోతుంది. ఇంకా నేను ఈసారి నెక్స్ట్ అయితే ఇంకా వేరుశనగ వేరుశనగ ముద్దలు అలా చేస్తాం కదండి, వేరుశనగ చిక్కీలు అట్లా అంటారు, అది మనం బయట కొంటాం కదా. ఇంకా నాకైతే ఇది పర్ఫెక్ట్గానే వచ్చిందండి. చాలా అంటే చాలా అసలుకి first time చేసినా కానీ చాలా బాగా వచ్చిందనమాట. ఇదో దీన్ని అయితే ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టాను కదా, ఇంకా దాన్ని అయితే తీస్తుంటే బాగా వస్తుందండి, నీట్గానే వస్తుందనమాట. మెయిన్ పాకంలోనే ఉంటుంది ఏదైనా కానీ. ఇంకా అదే అనుకున్నాను, నెక్స్ట్ వేరుశనగ ఉండలు కూడా చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట నేను. ఇద్దండి ఇలాగా భలే వచ్చిందండి. ఆ అది ఏమంటారు దానికి స్ప్రెడ్ చేసుకున్నది అచ్చు అచ్చులాగా భలే వచ్చిందనమాట. ఇంకా ఇదిగో దీన్ని అయితే నేను చిన్న చిన్న పీసెస్గా చేసేసి కట్ చేసేసుకున్నాను. చూసారా, కట్ చేసుకున్నప్పుడు కూడా మనకు పాకం బాగా వచ్చింది కాబట్టి కరెక్ట్గా కట్ అవుతుంది. లేకపోతే అది పాకం బాగా రాకపోతే కొంచెం ఏమంటారు చిన్న చిన్న అది సరిగా రాదనమాట. ఏదో సంథింగ్ బాగా రాకుండా అలా ఉంటుంది. కానీ ఇది పీసెస్గా కట్ చేసుకుంటే బాగానే వస్తుందండి. ఇంకా అలా అన్నమాట. నేను ఇలా ఇది చేశాను కదా, ఎలా ఉందో కామెంట్స్ అయితే పెట్టండి, నేను చేసిన విధానం అది. ఇంకా మా చిన్నోడైతే తింటూ ఉన్నాడు అనమాట తీసుకొని. పెద్దోడిని తినమంటే యాజ్ యూజువల్గా మా నాకొద్దు అన్నాడు అనమాట. నేను ఎక్స్పెక్ట్ చేసిందే జరిగింది అక్కడ. ఇంకా సరే అని చెప్పని ఇంక నేను చిన్నాడైతే తిన్నామన్నమాట. చూసారా, వాడు వాడు తిన్నది దాంట్లో పెడుతున్నాడు, తీరా అని చెప్పనేసి వాడికి ఇచ్చాననమాట. ఇంకా వాడైతే అది తీసుకొని తింటూ ఉన్నాడు. పిల్లలు కదంటే తెలియదు కదా, ఇంకా అలా అనమాట. నేనైతే ఇద్దండి ఇన్ని పీసెస్ అయితే వచ్చాయన్నమాట.
ఇంకా ఇదేంటంటే ఐరన్కి ఐరను, అలాగే జీడిపప్పు కదండి. ఇంకా ఆ జీడిపప్పు కూడా కొంచెం పిల్లలకి బాగుంటుంది కదా హెల్తీగా అని అలా అనమాట. ఇంకా మా వాడేమో ఆ ప్లేట్లో ఉంటే నాకు ఇస్తున్నాడు. కాసేపు ఉండు నాన్న అని చెప్తూ ఉన్నానండి. కాసేపు పక్కనైతే ఉండి చూస్తూ ఉన్నాడు అనమాట. ఇంక ఇదేనండి ఈరోజైతే నేను చేసిన జీడిపప్పు చిక్కీలు. వీడియో చూసిన వాళ్ళు లైక్ అయితే ఇవ్వటం మర్చిపోకండి. Thank you so much.